హలో అందరికీ, ఈ సండే మా ఫ్రెండ్స్ అందరం కలిసి garden party పెట్టేసుకున్నాం. మా ఊర్లోనే ఒక బ్యూటిఫుల్ ప్లేస్లో మంచిగా ఎంజాయ్ చేసేసాం. ఆ ప్లేస్కి వెళ్ళే దారిలో అయితే చాలా బాగుంది, ఎంత పీస్ఫుల్గా ఉందో, అక్కడే ఉండిపోవాలనిపించింది. గార్డెన్ పార్టీకి అందరం కలిసి ఇంటి నుండి ఒక్కొక్క ఐటెం చేసుకొని తీసుకొచ్చాం. కానీ ఏదైనా ఒక ఐటెం అందరం కలిసి అక్కడే ప్రిపేర్ చేయాలనుకున్నాం. ఎందుకంటే అందరం కలిసి సరదాగా వంట చేయడం అనే ఫీల్ ఎంత బాగుంటుందో కదండి, అందరికీ ఎప్పుడో కానీ కుదరదు అలాగా. సో మేము అక్కడ చేసిన ఐటెం ఏంటంటే కొబ్బరి అన్నం అనమాట. అలా అందరం తలా ఒక చేయి వేసేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాం. ఇంకా కొంతమంది వంట పని చూసుకుంటుంటే మేము గేమ్స్ ఏమేమి ఆడితే బాగుంటాయా అని ఆలోచిస్తున్నాం. ఫన్నీగా ఉండాలి, బోర్ కొట్టకుండా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే కపుల్స్కి మాత్రం స్పెషల్ గేమ్ పెట్టాం, కపుల్స్ క్విజ్ అనమాట. ఆ గేమ్కి క్వశ్చన్స్ మాత్రం బ్యాచిలర్సే ప్రిపేర్ చేశారు. క్వశ్చన్స్ మాకు తెలియకూడదని బ్యాచిలర్స్ అందరూ కలిసి దూరంగా కూర్చొని డిస్కస్ చేసుకున్నారు పాపం. ఈలోపు అందరం ఏం ఐటమ్స్ ప్రిపేర్ చేసి తెచ్చారో చూసేద్దాం. పాకం గారెలు, కొబ్బరి అన్నం, ఇంకా చికెన్ ఫ్రై, మష్రూమ్ కర్రీ, పెరుగు చట్నీ, ఇంకా గోబీ 65, టమాటా పప్పు, సాంబార్, ఇంకా గోంగూర పచ్చడి, రైస్, ఇంకా పెరుగు, అంతే. కానీ ఒక్కొక్క ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. లాస్ట్కి అయితే ఏమీ మిగిలిన అన్నీ ఫుల్గా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా అందరం కలిసి కడుపు నిండా భోజనం చేసేసాం. ఐటమ్స్ అయితే అద్దిరిపోయాయి అంతే, ఏది కూడా బాగాలేదనడానికి లేదండి, అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. తిన్న వెంటనే ఏం ఆడుకుంటాం, అందుకే అమ్మ అమ్మాయిలందరం కలిసి పక్కనే వాటర్లో ఉన్న ఫిషెస్తో పెడిక్యూర్ చేపించుకున్నాం. వాటర్లో అలా కూర్చుంటే ఎంతసేపు అయినా కూర్చోబుద్ధి అవుతుంది, అస్సలు బోర్ కొట్టదు నాకు. ఇంకా ఫైనల్గా గేమ్ స్టార్ట్ చేసేసాం. ఫస్ట్ అందరం కలిసి పంటలు వేసుకున్నాం. ఇలా చేస్తుంటే చిన్నప్పటి రోజులన్నీ మళ్ళీ గుర్తొచ్చేస్తున్నాయి. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావు. అలా ఫస్ట్ అందరం కలగంతులతో స్టార్ట్ చేసామన్నమాట. మా అమ్మాయిలో ఒక్క అమ్మాయి లాస్ట్ వరకు అవుట్ అవ్వకుండా ఆడింది. మొత్తానికి తను గెలిచి మా అమ్మాయిల పరువు నిలబెట్టేసింది. ఆ తర్వాత కపుల్ గేమ్ స్టార్ట్ చేసామన్నమాట. ఒక బెల్లం తీసుకొని ఇద్దరి మధ్యలో పెట్టుకొని కింద పడకుండా ఫస్ట్ ఎవరైతే వెళ్తారో వాళ్ళే విన్. అలా విన్ అయిన ఇద్దరు పేర్స్కి మళ్ళీ గేమ్ పెడతాం. ఇంకా మా వంతు వచ్చేసరికి కనీసం సెకండ్ ప్రైజ్ అయినా తెచ్చుకుందామంటే వెనక నుండి మా వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో వచ్చి గుద్ది పడేశారు. ఇంక చేసేదేముంది, చూడడం తప్ప. ఇంకా అసలైన ఘట్టం ఇదే, కపుల్స్ క్విజ్. నాకైతే క్వశ్చన్స్ చాలా టఫ్ అనిపించాయి. నాకు మొన్న చూసిన సినిమానే గుర్తుండదు, పెళ్ళైన కొత్తలో ఫస్ట్ చూసిన మూవీ అడిగితే ఏం చెప్తాను. ఇంకా ఈ గేమ్లో ఒక 2 కపుల్స్ మాత్రమే విన్ అయ్యారు. గేమ్స్లో గెలిచిన వాళ్ళందరికీ గిఫ్ట్స్ ఇచ్చేసి అందరం చక్కగా ఒక గ్రూప్ పిక్ తీసుకొని అలా సరదాగా అందరం కలిసి క్యాంప్ ఫైర్ వేసుకున్నాం. ఇంకా చక్కగా అందరం డ్యాన్స్లు వేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేసేసామన్నమాట. నా ఈ చిన్ని చిన్ని వ్లాగ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే కమెంట్ కూడా చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.